హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను హ్యాంగింగ్స్ డిజైన్ చూపిస్తాను. తక్కియా హ్యాంగింగ్ అండి ఇది. దీన్ని takiya hangings అంటారు. ఇవి లెహంగాలో వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, నేను ఏ విధంగా అయితే క్లాత్ని కట్ చేస్తున్నానో. ఫస్ట్ మనము క్లాత్ని నాలుగు మడతలుగా మడుచుకుంటూ ఇలాగైతే స్క్వేర్ షేప్లో అయితే తీసుకోవాలి. అంటే వెడల్పు నాలుగు ఇంచీలు, అలాగే పొడవు నాలుగు ఇంచీలు, అదేవిధంగా తీసుకొని అయితే ఈ విధంగా అయితే మనమైతే కట్ చేసుకోవాలి. మనం నాలుగు మడతలు మడుచుకుంటాం కదా, దానిలో అయితే రెండు పీసులు ఒకదాని గురించి, రెండు పీసులు ఒకదాని గురించి అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ థ్రెడ్ని అయితే రెడీ చేసుకుంటాం కదా, ఆ థ్రెడ్ని అయితే ఈ షేప్లో ఇలాగా మనము ట్రయాంగిల్ షేప్లో అయితే పెట్టుకుంటూ మనం ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. వేసిన తర్వాత మన క్లాత్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా బ్లౌజ్లో, ఆ క్లాత్ని అయితే మనము చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటూ మనం ఇక్కడ స్క్వేర్ షేప్లో ఇలా కుట్టుకున్నాం కదా తక్కేలాగా, దీని లోపల అయితే నెమ్మదిగా పెట్టుకోవాలి. కొద్దిగా గట్టిగా అంటూ పెట్టుకోకూడదండి. పెట్టుకుంటే మళ్ళీ చివరి క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే మనము స్టిచ్ చేసుకోవడానికి కాదు. అందుకని కొంచెం నెమ్మది నెమ్మదిగా పెట్టుకోవాలి, స్మూత్గా రావాలి. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత నేను చివరినైతే ఇలా కుడుతున్నాను. అంటే ఇక్కడ చివరిలో ఈ క్లాత్లో అయితే కోరస్ ఉన్నాయి, దాని గురించి అయితే నేను మడత పెట్టకుండా ఈ విధంగా అయితే డైరెక్ట్గా కుడుతున్నాను. ఇంకోటి మీకు ఎలా కుట్టాలో చూపిస్తాను. చూడండి, ఒకటైతే హ్యాంగింగ్ అయితే మనకి రెడీ అయిపోయింది. కొద్దిగా చివరి క్లాత్ అంటూ మళ్ళీ పట్టుకుని మరోసారి అయితే కుడుతున్నాను ఇక్కడ. చూడండి, నెమ్మదిగా ఇలాగా క్లాత్ని మడత పెట్టుకుంటూ అయితే మనం కుట్టుకోవాలి. ఒకటి రెడీ అయింది కదా. చూడండి, ఇంకోటి ఇప్పుడు ఎలా రెడీ చేస్తాను. చూడండి, ఈ విధంగా రెడీ చేసిన తర్వాత దీనికైతే కోరస్లు లేవు. మనం దీన్ని ఎలా మడత పెట్టుకుంటూ కుట్టుకోవాలో మీరైతే ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి మరికొన్ని మంచి వీడియోస్ కోసం. చూడండి, నేనైతే నెమ్మదిగా క్లాత్ని ఇలా లోపల పెడుతున్నాను. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనము పెద్దగా కట్ చేసుకుంటే నీట్గా రాదు. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటూ ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చివరి క్లాత్ని చూడండి ఏ విధంగా అయితే నేను మడుచు ఇలాగా లోపలికి మడుచుకుంటూ నెమ్మదిగా అయితే దీని మీద కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా మడుచుకోవాలి లోపలికి. దీని మీద కుట్టేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. నాలుగు సైడ్లు ఒకే విధంగా వస్తుందండి.
చూసారా, రెండు హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయి చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి మనము సైడ్న హ్యాంగింగ్ లాగా ఉంటాయి కదా, మీకు ఫస్ట్ ఫోటోలో చూపించాను కదా, అది ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. మనము క్లాత్ని ఆపోజిట్ క్లాత్ అంటే లెహంగా మనకి గ్రీన్ కలర్ వచ్చింది, అలాగే బార్డర్ అయితే రెడ్ వచ్చింది కదా. గ్రీన్ కలర్ క్లాత్ని అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా నాలుగు మడతలు అంటే పొడవు నాలుగు ఇంచీలు అలాగే వెడల్పు నాలుగు ఇంచీలు తీసుకుంటూ ఇలా మడుచుకోవాలి. ట్రయాంగిల్ షేపులో మడుచుకుంటూ చివరిలో ఈ చూడండి నేను ఏ విధంగా అయితే మడిచానో ఆ విధంగా మడుచుకుంటూ నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత చివరి క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత మనం ఒక చిన్న స్క్రూ డ్రైవరు పిన్ను ఏదైనా తీసుకొని దీన్ని అయితే మొత్తము రివర్స్ చేసుకొని క్లాత్ని అయితే నీట్గా సర్దుకొని ఇలాగా చూడండి ఈ విధంగా సర్దుకోవాలి. మొత్తం అన్నీ ఒకే విధంగా సెట్ చేసుకోవాలండి. మనము ఇక్కడ మనం ఆరు ఇలాంటివి ఆరు పీసులు అనేవి రెడీ చేసుకోవాలి. ఇంకోటి మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను ఇంకా ఎలా కుట్టుకోవాలనేది చూడండి. చివరి క్లాత్ని అయితే ఈ విధంగా ఇలా మడుచుకుంటే మనకి క్లాత్ అనేది బయటికి రాకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ కొద్దిగా దారం ఊడిపోయింది కదా, నేనైతే గుచ్చుకుంటున్నాను చూడండి ఎలాగైతే కుడుతున్నానో చూసారా. ఇలాగైతే ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకుంటూ నీట్గా మనం కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా అయితే మనం రివర్స్ చేసాం కదా, ఫస్ట్ మీకు చెప్పాను కదా, అదేవిధంగా మొత్తం అన్నింటినీ ఇలా రివర్స్ చేసుకుంటూ మనం ఫస్ట్ రెడీ చేసుకోవాలి. చూడండి మొత్తం నేను ఆరు పీసులు అనేవి రెడీ చేసుకున్నాను. రెడీ చేసిన తర్వాత దీనికి పూసలు పెట్టి ఎలా కుడతానో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము థ్రెడ్ని పెట్టుకుంటూ రెండు హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా, దీనికి ఎలా డిజైన్ చేస్తానో చూడండి. చూడండి ఫస్ట్ మనము ఇలాగా గోల్డెన్ పూసలు అనేవి తీసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజు పూసలు వస్తాయి కదా గోల్డెన్ పూసలు, ఆ పూసలను తీసుకొని అలాగే సూది దారం కూడా తీసుకోవాలి. దారం అయితే నాలుగు పొరలు ఎక్కించుకోవాలండి సూదిలో మనము. చూడండి పూసలు మీకు ఇంకా క్లియర్గా చూపించాను. ఈ షేప్లో అయితే కొద్దిగా పెద్ద షేప్ ఉంటాయి కదా, అవైతే మనం తీసుకోవాలి. మనకి హ్యాంగింగ్స్ కుట్టడానికి బాగుంటుందండి. మరి చిన్నగా ఉన్నా అంతగా కనిపించదు కదా, అందుకే నేనైతే కొద్దిగా పెద్ద పూసలు అనేవి తీసుకున్నాను. ఈ విధంగా మనము దారాన్ని ఎక్కించుకుంటూ ఎలాగైతే నేను కుడుతున్నానో చూడండి. ఫస్ట్ మనము సూదిని ఇలా లోపల పెట్టుకుంటూ ఇక్కడైతే ఒక పూస అనేది ఎక్కించుకోవాలి. సూది లోపల పెట్టుకుంటూ దారాన్ని గట్టిగా ముడేసుకున్న తర్వాత ఒక పూస ఎక్కించుకోవాలి.
ఇప్పుడు ఇగోండి ఈ షేప్ని అయితే ఈ విధంగా గుచ్చుకోవాలి. ఇందులో ఇలా గుచ్చిన తర్వాత మళ్ళీ పోస్లోన మళ్ళీ మనం లోపల నుంచి తీసుకొని దారాన్ని బయటికి తీసుకోవాలండి. మళ్ళీ పోసు లోపల నుంచి దారాన్ని బయటికి తీస్తూ మనం ఇక్కడ మరో ముడి అనేది గట్టిగా వేసుకోవాలి. వేసిన తర్వాత అక్కడ దారాన్ని కట్ చేసుకుంటూ మళ్ళీ అదే విధంగా రెండోది కూడా కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత చాలా నీట్గా వస్తుంది. హ్యాంగింగ్ అయితే చాలా ట్రెండింగ్ అండి ఇవి. కుట్లు అనేవి కొద్దిగా గట్టిగా వేసుకుంటే మనకి ఊడకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనం ఒకటి కుట్టాం కదా, ఇప్పుడు రెండోది మళ్ళీ ఎలా కుట్టాలో చూపిస్తాను. మళ్ళీ రెండోది ఈ షేప్లో అయితే మనము ఇలా వచ్చింది కదా, ఇక్కడైతే మళ్ళీ ఇలా దారాన్ని గుచ్చుకుంటూ మళ్ళీ ముడి వేసుకుంటూ మళ్ళీ పోసు గుచ్చుకోవాలి. పోసు గుచ్చిన తర్వాత మళ్ళీ మనం ట్రయాంగిల్ షేపులో క్లాత్ని కుట్టుకున్నాం కదా, దీన్ని అయితే మళ్ళీ ఈ విధంగా గుచ్చిన తర్వాత ఇక్కడ మరో ముడిని చేసుకొని లోపల నుంచి మళ్ళీ సూది లోపల నుంచి అయితే మనము దారాన్ని బయటికి తీస్తూ ఇక్కడ మళ్ళీ ముడేసుకోవాలి. ఇదే విధంగా మొత్తము ఒక సైడ్కి మూడు వస్తాయి, ఇంకో సైడ్కి మూడు వస్తాయి, మొత్తం ఆరు వస్తాయండి రెండింటికి. నేను అందుకని ఆరు పీసులు అయితే ఇలా కుట్టాను. చూడండి, ఈ విధంగా కుట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. మ్యాచింగ్లో అంటే ఆపోజిట్ కలర్లో కుడితే ఇంకా బాగుంటుందండి. మీరు కనుక కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టుగైతే ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, అంత ఏమి పెద్ద కష్టమేం కాదు. చాలా సింపుల్గా ఇలా కుట్టుకోవచ్చు. చాలా ట్రెండింగు ఈ హ్యాంగింగ్స్ చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను మొత్తము మీకు ఎలా కుట్టానన్నదో చూపించాను. చూసారా, ఇంకోటి మిగిలింది, అది కూడా కుడతాను. లెహంగా హ్యాంగింగ్స్ అలాగే బ్లౌజ్లో కూడా కుట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి మరికొన్ని మంచి వీడియోస్ కోసం. Thank you for watching my video అండి. Thank you, bye.